హాయ్ అండి అందరికీ. ఇంక ఉదయం ఎప్పుడు బాబావని చూపిస్తాను, ఈసారి ఏమిటి వేరుశనగలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చట్నీ చేస్తున్నానండి. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకైతే టిఫిన్లకి ఆగలేరని, అందులో జమీరు జోయిలు అయితే అస్సలు ఉండలేరు కూడా. వాళ్ళకి తొందరగా తినేయడం అలవాటండి. అందుకైతే మాత్రం ముందైతే టిఫిన్కి రెడీ చేస్తున్నాను. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంక ఇడ్లీ వేసి వాళ్ళకి పెట్టేస్తాను. ఇంకా బాబా వారికి అయితే పూజ కూడా అయిపోయింది. బాబా వారికి ఇంక చేసేసుకున్నాను. ఎంత పని ఉన్నా ఎంతమంది ఉన్నా పూజ మాత్రం ఆఫ్ చేయను నేను బాబా వారికి. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లో దీపం వెలుగుతూ ఉండాలి కాబట్టి. ఇంక బాబా వారికి గులాబీలు ఉంటే పెట్టేసి పూజ అయితే కంప్లీట్ ఇలా చేసేసుకున్న తర్వాత ఇంక sweety అలిగిందండి, దానికి షర్ట్ వేయలేదంట. నాకేమో ఖాళీ లేదు వేయడానికి. ఇంక సరేలే అదే కొంచెం ఊరుకుంటుందిలే తర్వాత టిఫిన్ పెట్టచ్చు అని నేనైతే ఇంకా దాని పాపం పట్టించుకోలేదు. ఇంకా టిఫిన్ అయితే ఇదిగోండి ఇడ్లీలో హాట్ బాక్స్లో తీసాను. ఇంకా ఇడ్లీ పాత్రలో కూడా ఉన్నాయి కదండి. ఈసారి అయితే దోశలు కూడా ఎవరికి వేయలేదులేండి, అందరికీ వరుస పెట్టి ఇడ్లీలే వేసేస్తున్నాను. ఇంకా చట్నీ కూడా అయిపోయింది. ఇంకా మంచి కారంగా ఉండాలనుకున్న స్పైసీగా, కానీ పచ్చిమిరపకాయలు అస్సలు కారం లేవండి, కొంచెం తక్కువగా అంటే పిల్లలకి బాగుంటాయి. ఇంకా ఆనియన్స్ ఉన్నాయి, ఇంకా అవి అదేంటి ఫ్రిడ్జ్ దాంట్లో కింద బాక్స్లో వేసేస్తాను కదా, వెయ్యాలి. ఇంకా తర్వాత ఖాళీ చూసుకుని వేద్దామని ముందైతే ఇంకా పక్కన పప్పు అదండి టమాటా పప్పు అయిపోయింది. ఇంకా చిక్కుడుకాయ వేరుశనగలు వేసి చిక్కుడుకాయ చేస్తున్నాను. కొంచెం నైట్ది బిర్యానీ ఉంది, వాళ్ళు తింటారు పిల్లలు తింటారు కదా అని వేడి చేస్తున్నాను. ఇంకా అందులో జోయిలు వాళ్ళకైతే టమాటా పప్పు అంటే ఇష్టం. ఇంకా చిక్కుడుకాయ కర్రీ, ఇంకా ఎవరికి ఏది కావాలంటే అది వేసుకుంటారు కదా అని ఇలా రెండు కర్రీస్ అయితే చేసి పెట్టేసాను. అది క్రీమ్లో ఉందనుకుంటున్నారా పెరుగు, అది వేస్తే అటు మంచి టేస్ట్ వస్తుందని వేసాను క్రీము, పైన ఉన్న క్రీమ్ అండి అది. ఇంకా మళ్ళీ నేను పైకి వెళ్తున్నానండి, ఎందుకు అనుకుంటున్నారా చూపిస్తాను ఎందుకు అన్నది కూడాను. ఇంకా ఈ 2 రోజులు పైకి కిందకి దిగడమే సరిపోతుందండి. పాపం వచ్చిన వాళ్ళతో కూడా సరిగ్గా ఉండడానికి ఉండట్లే. ఇంకా పని ఏదో ఒకటి పని అలా సరిపోతుంది. ఇంకా బట్టలు ఉన్నాయండి, బట్టలు తీసుకొద్దాం అన్నట్టుగా పైకి వచ్చాను. కానీ ఇక్కడ ప్రియ అయితే గోరింటాకు కోసుకుంటుంది. ఇద్దరు అక్క తమ్ముళ్ళు ఇద్దరు కోస్తున్నారు చూసారా గోరింటాకు. నాకు ఆ చెట్టు ఇచ్చింది కూడా ఆ మొక్క గోరింట మొక్క లక్ష్మి వాళ్ళ అమ్మగారు ఇచ్చారండి. అది ఫస్ట్ టైం లక్ష్మి వాళ్ళ ప్రియ వాళ్ళే కోసుకుంటున్నారు కూడాను. ఇంకా నాకు ఎలాగో కోసుకోవడానికి ఖాళీ, కోయడానికి ఖాళీ లేదు. ఇంకా తనన్నా కోసుకొని పెట్టుకుంటుంది కదా అని కోసుకోమన్నాను. ఇక్కడ పువ్వులు చూసారా, చిన్ని గులాబీల్లో ఉంటాయి ఈ పువ్వులు, నేలకంట పువ్వులు ఏయో అంటారు, నాకు సరిగ్గా రాదండి అనడము. ఇంకా ఇక్కడైతే వీడు చూసారా వాళ్ళ అక్కకు కూడా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇంకా లక్ష్మి అయితే పిల్లలందరికీ అన్నాలు పెట్టేస్తుంది. ఇంకా వీళ్ళు ఈ రోజు అయితే బయలుదేరుతున్నారండి సాటర్డే రోజు. ఇంకా నాన్ వెజ్ ఏమి ఉండదు కదా, ఇంకా టమాటా పప్పు చేసాను, చిక్కుడుకాయ కర్రీ ఇంకా సరిపోతాయి అని ఇంకా పెట్టేసాను. మధ్యాహ్నం వాళ్ళు కూడా 3 గంటల ట్రైన్కి వెళ్తారండి విజయవాడ. ఇంకా లక్ష్మి ఇంకా అందరం తినేసిన తర్వాత ఇంకా sweety కూడా అన్నం తినిపించేస్తున్నాను. దానికి కూడా చిక్కుడుకాయ పెసర వడియాల కర్రీ అండి దానికి వేసి పెట్టింది. ముందు వండాను కదా ఆ కర్రీ ఉంటే దానికి వేసి పెట్టేస్తున్నాం. ఇంకా వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి. ఇంకా జోయిలు జమీర్ వాళ్ళు కూడాను ఇంకా వెళ్ళిపోయారు. అందులోని చాలా 2 రోజులు ఉన్నారండి అంతే వాళ్ళు కూడాను. ముందుగా వస్తే కొంచెం 2 రోజులు ఉండు, కాకపోతే భోగి రోజే వచ్చారు కదా వాళ్ళు. ఇంకా భోగి రోజు వచ్చారు, మళ్ళీ కాలేజీలు కూడా తీస్తారు కాబట్టి అదేంటి సోమవారం రోజు నుండి ఇంకా ముందుగా అయితే శనివారం ఈవినింగ్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను పైకి వచ్చి మొక్కలకి వాటర్ వేద్దామని వచ్చాను, కానీ ఇంకా పువ్వులు మాత్రం కోస్తున్నానండి. అంటే నెక్స్ట్ డే ఉంటాయి కదా, ఇంట్లో ఫ్రిడ్జ్లో కూడా లేవులేండి, ఉన్నమటి పెట్టేసాను మార్నింగ్. ఇంకా మిగిలిన బట్టలు కూడా తీసేసి మళ్ళీ కిందన వేసేసానండి. పువ్వులు అవి కోసేసాను కదా, మళ్ళీ పైకి అదే అండి బాక్స్ కోసం తీసుకొని వచ్చి మళ్ళీ అందులో వేస్తున్నాను. కిందనైతే పాడైపోతాయి కదా, అందులో పెద్ద పెద్ద పువ్వులు పూస్తున్నాయి చూసారా చక్కగాను. ఇంకా ఒక్కొక్కసారి బాగానే వస్తాయండి, ఒక్కొక్కసారి అస్సలు పుయ్యను కూడా పుయ్యవు, చిన్నవి అయిపోతాయి. అయినా పూసినప్పుడు ఆనందపడాలి, పూయలేనప్పుడు రాలేనప్పుడు బాధపడాలి అన్నట్టుగా ఉంటుంది కదా. కానీ నేను ఎప్పుడూ ఒకేలా ఉంటానులేండి, అవి మంచిగా వచ్చినా హ్యాపీయే, ఒకవేళ పూయకపోయినా నేను బాధపడను కూడా, ఎందుకంటే వస్తే అవే వస్తాయి కదా అన్నట్టుగాను. ఇంకా sweety బట్టలు అవి కండి వాష్ చేశాను కదా, ఇంకా అవైతే కింద పట్టుకు వెళ్ళి దానికి షర్ట్ వేయాలి. ఇంక ఈ పువ్వులు అయితే కోసేయడం కూడా అయిపోయింది. ఈసారి లెంత్ కూడా ఈరోజు పెద్ద ఎక్కువ లేదండి, ఎందుకంటే నేను వీడియో తీసుకుంటూ ఉంటే వాళ్ళతో స్పెండ్ చేయడానికి ఉండదు కదా, అందుకే పెద్ద ఎక్కువ ఏమీ తీయలేదండి, కొంచెం కొంచెమే తీసాను. అస్సలు అయితే నేను ఈ సంక్రాంతికైనా నేను కొంచెం బాగా రెడీ అయ్యి వీడియో దిగాలనుకున్నా, కానీ కుదరలేదు, ఎంతసేపు పని చేసుకోవడమే సరిపోయింది. ఇంకా అందుకే అసలు నేనే కనిపించలేదండి వీడియోలో, ఎందుకంటే వీడియో తీసేదే నేను, ఇంకా నేను ఎలా కనిపిస్తాను కనిపించను కదా. ఇంకా అందుకోసం అయితే ఇంకా నేను అందుకే వీడియో కూడా ఎక్కువ ఏం షూట్ చేయలేదులేండి, కొంచెం కొంచెం అక్కడక్కడ మాత్రమే తీసాను. ఇంక ఈ పువ్వులు చూసారు ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి. పింక్ కలర్ కదా, చాలా నచ్చింది నాకైతే. చక్కగా చెట్టు నిండా అవి చిన్న చిన్న సైడ్ వస్తాయి అనుకుంటండి మొక్కలు. ఇంకెలాగున్నాయి. ఇప్పుడైతే గులాబీ కూడా చిగురు వస్తుందిలేండి, అది వస్తుంది. మొగ్గల చెట్టు చూసారా, ముందు సారి చూపించాను ముందు వీడియోలో మొగ్గలా ఉంది, ఇప్పుడైతే విడిచింది. ఇంక నెక్స్ట్ డే చక్కగా విడుస్తాయన్నమాట అండి. ఇంక మందారాలు కూడా ఒకటో రెండో ఉన్నాయి, ఇవి కూడా కోసేస్తున్నాను. ఇంక ఈరోజు చాలా చిన్న లెంత్ తక్కువ ఉన్న వీడియో మాట అండి ఈరోజు అయితే మాత్రం. ఇక కృష్ణబంతి కూడా ఉన్నాయి, కొయ్యాలండి. 2 డేస్ మొత్తం అన్ని పువ్వులు కోసేస్తాను, మళ్ళీ ఏమన్నా మొగ్గలు వస్తాయి కదా. ఇంకా వాకింగ్కి వెళ్ళి వాళ్ళు వెళ్తున్నారు వస్తున్నారు అన్నట్టుంది. మేము కూడా వెళ్ళాలనుకుంటున్నాం, ఎందుకంటే ఇంకా ప్రియా వాళ్ళు వచ్చిన తర్వాత అదే పార్క్ కూడా వెళ్ళలేదు కదా. చంటడికైతే వాడికి ఎక్కువ పార్క్ అంటే చాలా ఇష్టం, అడుగుతున్నాడు 2 రోజుల నుంచి వెళ్దామని. ఇంక ఇంట్లో పనుల వల్ల తీసుకువెళ్ళలేదు. ఇంక సరే ఈ రోజన్నా కొంచెం తొందరగా పని చేసేసి ఇంట్లోనే అప్పుడు వెళ్దాం కదా అని ఇంకా రెడీ అవ్వమని చెప్పాను. ఈ లోపు నేను పువ్వులు అవి కోసుకొచ్చాను బాక్స్లో, మళ్ళీ అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వాడైతే పడుకొని లేచాడండి. పార్క్కి వెళ్దామా వస్తావా అంటే వస్తానని లేచాడు.
అసలే వాడి కోసమే వెళ్ళాల్సి వస్తుంది, ఎందుకంటే అస్తమానం అడుగుతున్నాడు పార్క్ తీసుకెళ్ళమని. పాపం sweety చూసారా, షర్ట్ వేసుకొని అది ఎలా కప్పుకొని పడుకుందండి, అందులోంచి చూస్తుందన్నమాట sweety. అది వేసే వేషాలు చాలా భలే ఉంటాయండి, చూసి కూడా చూడాలనిపిస్తుంది. ఇంకా ఇది టేబుల్ కూడా కడిగేసి పక్కన పెట్టానులేండి, ఎందుకంటే కొంచెం తర్వాత వేద్దాం కదని. ఇంకా పార్క్ అయితే వెళ్తున్నాం లక్ష్మీప్రియ అందరం. ఇంకా పార్క్ పక్కనే కదండి, గోడ అవతలే కాబట్టి ఈజీగా వస్తుంది. కాబట్టి కాకపోతే ఎంత పక్కనైనా సరే అంత లేట్ అవుతుందండి మాకు. కానీ వెళ్ళాం, కానీ చాలా దోమలు కుట్టేస్తున్నాయండి. ఇంకా అందుకే ఒక నిమిషం వాళ్ళని ఆడుకొని ఇచ్చి మళ్ళీ వెంటనే బయలుదేరి వెళ్ళిపోదాము ఇంటికి అని అనుకుంటున్నాము. ఇలాగ వాళ్ళు వీళ్ళు అవి ఊగుతున్నారు కదా. ఇంకా ఇక్కడ పిల్లలు కూడా చూసారు, ఇంకా ఉండికోలు చీకటి పడిపోతే మంచు కూడా పడుతుంది అండి. దానికి తోడు అక్కడ దోమలు కూడా పెద్ద పెద్ద దోమలు అవి అనుకుంటే మాకు వచ్చేస్తున్నాయి. ఇంకా అలా చీకటి పడిపోయింది చూసారా. ఇంకా వద్దులే రండి వెళ్ళిపోదాం ఇంటికి అని పిలుస్తున్నాము. ఇంకా వాడైతే వచ్చేసాడు. ఇంకా ప్రియా కూడా వస్తుంది. ఇంకా పిల్లలు చూసారా, ఇంకా పిల్లలు అంటే ఇంకా ఎండాకాలం వచ్చిందంటే ఈ పార్క్ అయితే అస్సలు ఖాళీ ఉండదండి, పెద్దవాళ్ళతో కానీ పిల్లలతో కానీ. ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ అవుతున్నాం. ఇంటికంటే వెళ్ళేదారిలో కొంచెం అదే కిరాణా షాప్కి వెళ్ళి ఏదైనా తీసుకుని వెళ్దాం అనుకుని అలా వెళ్ళి అలా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత పాపం ప్రియ అన్నీ సర్ది, ఇంకా ఇదిగోండి గోరింటాకు నేను పేస్ట్ చేసేస్తే పెట్టుకుంది, అదే పెట్టుకుందండి. ఒక చేయికి, ఈ చేయికి అయితే అది పెట్టుకుంది, ఆ చేయికి అయితే నేను పెట్టాను చొక్కలో చూసారా. కానీ మంచి ఎర్రగా పండుతుందండి గోరింటాకు అయితే మాత్రం. ఇంకా sweety చూసారా చక్కగా పడుకొని ఉంది.